హలో ఫ్రెండ్స్, నమస్తే. యూట్యూబ్తో 400 కోట్లు సంపాదించాడు. చేతి నిండా డబ్బు ఉన్నవారే జీవితంలో విజయం సాధించగలరు ఎవరైనా అంటే అది తప్పే. మెదడులో ఒక ఆలోచన, గుండెల నిండా ధైర్యం, లక్ష్యంపై గురి ఉన్నవారు నిరుపేదలైనప్పటికీ ఎప్పుడో ఒకసారి గెలుపు జెండా ఎగరేస్తారు. మన దేశంలో టాప్ టెక్ గురువుగా పేరు సంపాదించిన గౌరవ్ జీవితమే దీనికి ఉదాహరణ. చేతి నిండా డబ్బున్నవారే జీవితంలో విజయం సాధించగలరని ఎవరైనా అంటే అది తప్పే. రాజస్థాన్లోని అజ్మేర్లో చిన్న రేకుల ఇంట్లో ఉంటూ వీధి చివరన కిరాణా షాప్ నడిపేవాడు గౌరవ్ తండ్రి. వాళ్ళ బంధువులేమో ఖరీదైన బట్టలు వేసుకుని కార్లలో తిరిగేవారు. వాళ్ళలా మనకెందుకు లేవని తల్లిని అడిగేవాడు గౌరవ్. తమకి బంధువులకి మధ్య అంతరానికి కారణం డబ్బే అన్న సంగతి అతనికి అర్థమైంది. రెండు చేతులా సంపాదించి ఆ అడ్డుగోడను బదులుకొట్టాలని తెలిసి తెలియని వయసులో నిర్ణయించుకున్నాడు. కిరాణా షాప్ మీద వచ్చేది సరిపోక గౌరవ్ తండ్రి సంపాదన కోసం దుబాయ్ వెళ్ళాడు. తల్లితో కలిసి ఆ దుకాణం నడుపుతూనే స్కూల్కి వెళ్ళిన గౌరవ్కి ఇంటర్కి వచ్చేసరికి స్నేహితుల వల్ల టెక్నాలజీ మీద ఆసక్తి కలిగింది. క్లాసులు మానేసి మరీ తెలిసిన వాళ్ళ దగ్గర కోడింగ్ నేర్చుకునేవాడు. కాలేజీ ఎగ్గొట్టి ఏదేదో నేర్చుకుంటున్నావు అంటూ అతని తల్లిదండ్రులు గొప్ప కోప్పడేవారు. ఆ సమయంలో కోడింగ్ గురించి అమ్మానాన్నలకు చెప్పినా అర్థమయ్యేది కాదు. గౌరవ్ ఆసక్తిని లెక్చరర్లు గుర్తించి ఎలక్ట్రానిక్స్ చదువుకోమని ప్రోత్సహించారు. అతని తండ్రి మాత్రం ఇంటర్ అయ్యాక ఏదో ఒక ఉద్యోగంలో పెట్టొచ్చని కొడుకును దుబాయ్ తీసుకెళ్లాడు. అక్కడ పనిచేయడానికి ఇష్టపడిన గౌరవ్ చదువు మీద దృష్టి పెట్టి బిట్స్ పిలానీలో మైక్రో ఎలక్ట్రానిక్స్లో సీటు సంపాదించి దుబాయ్ క్యాంపస్లో చేరాడు. ఆ సమయంలో గౌరవ్కి లెక్చరర్లు, స్నేహితులు ఆర్థికంగా సాయపడ్డారు. దానికి తోడు పార్ట్ టైం ఉద్యోగం చేసి అతని ఫీజులు కట్టుకునేవాడు. 2012లో చదువు పూర్తి చేసిన తర్వాత కొంతకాలం దుబాయ్ పోలీస్ డిపార్ట్మెంట్లో సర్టిఫైడ్ సెక్యూరిటీ సిస్టమ్ సర్వీస్ ఇంజనీర్గా పనిచేశాడు. ఆ సమయంలో తనకు వచ్చిన రకరకాల సందేహాన్ని తీర్చుకోవడానికి యూట్యూబ్లో వీడియోల మీద ఆధారపడేవాడు. ఆ క్రమంలో తను కూడా ఒక యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టాలనుకున్నాడు. 3 ఏళ్లు పనిచేసి అప్పులన్నీ తీర్చాక 2017లో ఉద్యోగం మానేసి టెక్నికల్ గురూజీ పేరిట యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాడు. దాని ద్వారా మార్కెట్లో కొత్తగా వచ్చే ఫోన్లు, ల్యాప్టాప్లు, కార్ల గురించి చెప్పడం మొదలుపెట్టాడు. అర్థం కాని సాంకేతిక విషయాలను సైతం సింపుల్ హిందీలో వివరించడం అతని ప్రత్యేకత. కొత్తగా వచ్చే ఫోన్లు, వాటి ప్రత్యేకతలు, బ్యాంకింగ్ మోసాలు, డిజిటల్ స్కాములు వంటి వాటి గురించి గౌరవ్ చెప్పే విషయాలన్నీ సామాన్యులకు చక్కగా అర్థమవుతాయి. అందుకే గౌరవ్ ఛానల్ జనాల్లోకి త్వరగా వెళ్ళింది. క్రమంగా యూట్యూబ్లో సబ్స్క్రైబర్లతో పాటు ఆదాయం కూడా పెరుగుతూ వచ్చింది. ప్రస్తుతం 2.5 కోట్ల మంది సబ్స్క్రైబర్లతో దేశంలోనే అత్యధిక మంది చందాదారులున్న టెక్ యూట్యూబర్గా గౌరవ్కి గుర్తింపు ఉంది. యూట్యూబ్లో రోజు ఏదో ఒక వీడియో పోస్ట్ చేస్తుంటాడు. టెక్నాలజీలో వస్తున్న మార్పులను ప్రతి ఆదివారం వివరిస్తాడు. యూట్యూబ్ ద్వారా ఇప్పటికే దాదాపు 400 కోట్లు సంపాదించిన గౌరవ్ ప్రతి నెల కోటి రూపాయల ఆదాయం కళ్ళజూస్తున్నాడు. చిన్నతనంలోనే తమకు ఏమేమి లేవని ఫీల్ అయ్యాడో అవన్నీ సమకూర్చుకున్నాడు. ఢిల్లీ, దుబాయ్లో వందల కోట్లు విలువ చేసి ఇల్లు కట్టుకున్నాడు. Porsche, Rolls Royce, Range Rover, Benz, BMW, Audi, Thar ఇలా దాదాపు 20 కోట్ల రూపాయలు ఖరీదు చేసే సరికొత్త మోడల్ కార్లు కొనేశాడు. ఫోన్లు కూడా ప్రత్యేకంగా ఉండాలని రష్యాలో బంగారు ఐఫోన్ కస్టమైజ్డ్గా తయారు చేయించుకున్నాడు. ప్రతి విషయంలో ప్రత్యేకంగా ఆలోచించే గౌరవ్ ఆస్తులే కాదు, అతనికి వచ్చిన ఆదరణ కూడా గొప్పదే. వన్ ప్లస్, శాంసంగ్, గూగుల్ సంస్థలు సైతం గౌరవ్ను ప్రత్యేకంగా ఆహ్వానించి తమ టెక్నాలజీ వివరాలను అతనితో పంచుకున్నాయి. తమ ఆఫీసులో వీడియో చేసుకోవడానికి గౌరవ్కు అనుమతిచ్చాయి. యాపిల్ సీఈఓ టిమ్ కుక్ను కలవాలని కలగనేవారు ఎందరో ఉంటారు. గౌరవ్ వీడియోలు చూసిన టిమ్ కుక్ స్వయంగా గౌరవ్ను కలవాలనుకున్నాడు. ఈ ఏడాది మొదట్లో ముంబైలో ప్రారంభమైన యాపిల్ స్టోర్ ప్రారంభోత్సవానికి ఆయనే నేరుగా గౌరవ్ను ఆహ్వానించడం విశేషం. అలాగే కొన్ని దినపత్రికలు గౌరవ్తో టెక్ కాలంలో, టీవీ ఛానళ్ళు షోలు చేయిస్తున్నాయి. కొన్ని వెబ్సైట్లు అతని వీడియోలు కొన్ని పోస్ట్ చేసుకున్నాయి. కలలు కనండి, వాటిని నెరవేర్చుకోవడానికి కష్టపడండి అని కదా డాక్టర్ అబ్దుల్ కలాం చెప్పింది. గౌరవ్ దాన్ని చేసి చూపించాడు. చిన్నతనంలో అమ్మఒడిలో పడుకుని కన్న కళ్ళన్నింటినీ కృషితో నిజం చేసుకున్నాడు.